స్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని, అలాగనే దేవతా ప్రదేశం అంతా కూడా, మన దేవుడి గూడంతా కూడా శుభ్రం చేసుకుని మనం నిత్య పూజలు రోజువారీగా చేసుకోవచ్చు. ఈ గ్రహణ స్నానాన్ని బహిష్టైన స్త్రీలు, అలాగనే జాతా శౌచం, మృతా శౌచం అంటే ఏదైనా పిల్లవాడు పుట్టి అశౌచంలో ఉన్నా లేదా ఎవరైనా మరణించి ఉండి అశౌచంలో ఉన్నా 11 రోజుల లోపు ఉన్నా కానీ ఈ గ్రహణ స్నానం తప్పకుండా చేయాలి. వారు మైలలో ఉన్నప్పటికీ కూడా పట్టు స్నానం గ్రహణం పట్టిన వెంటనే స్నానం చేయాలి. విడుపు స్నానం గ్రహణం విడిచిన వెంటనే స్నానం చేయాలి. ఒకవేళ చేయకపోతే ఈ సూతకం, జాతా శౌచం, మృతా శౌచం, అలాగనే బహిష్టు, ఇవి ఎలాగైతే 4 రోజులు 5 రోజులు బహిష్టును పాటిస్తూ, అలాగనే జాతా శౌచాన్ని మృతా శౌచాన్ని 10 రోజులు 11 రోజులు పాటిస్తూ ఉన్నామో, ఒకవేళ గ్రహణ స్నానం కనుక చేయకపోతే జీవితాంతం కూడా, అంటే బ్రతికి ఉన్నంత కాలం కూడా అదే అశౌచంతో ఉంటామని శాస్త్రం చెబుతుంది. ఇక కాబట్టి పూజలు గాని అభిషేకాలు, వ్రతాలు ఇవేవి చేసుకోవడానికి ఉండదు. అంటే మనం జీవితం మొత్తం అశౌచంలో ఉన్నాము అని చెప్పి శాస్త్రం చెబుతుంది. కాబట్టి గ్రహణ పట్టు స్నానం తప్పకుండా చేయాలి, విడుపు స్నానం ఖచ్చితంగా చేయాలి.